Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరూ మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. శ్రీతజ పెళ్లి సామాన్లు తేవడం కోసం, పెళ్లి కోసం సంబంధించిన సామాన్లు తేవడం కోసం నేను శిరీష అని మా పైన ఉంటుందన్నమాట. నేను శిరీష ఇద్దరం కలిసి బేగం బజార్ వెళ్తున్నాం అనమాట ఆటోలో. సో చూడండి, ఆటోలో ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము, వెళ్తూ ఉన్నాము. సో వెళ్ళి బేగం బజార్లో ఫస్ట్ పసుపు కుంకుమ వీటి కోసమని ఆగామన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి షాప్స్. చాలా దూరం వెతుక్కుంటూ వెళ్ళాం లోపలికి, కానీ ఇక్కడ 2 షాప్స్ ఉన్నాయి. ఒక షాప్లో అడిగితేనేమో పసుపు లేదన్నారు. సో పక్కన షాప్లో పసుపు ఉందన్నమాట. కొబ్బరి పుడకలు చూస్తున్నాము. సో ఆ షాప్లో లేదని కానీ ఈ షాప్లో వచ్చాము. ఈ షాప్లో అయితే అన్నీ దొరికాయి మాకు. పసుపు, కుంకుమ, కొబ్బరి పుడకలు, ఇంకా ఖర్జూర పళ్ళు, ఒక్కలు, ఇంకా అది సున్నం డబ్బా, ఇవన్నీ కూడా వీటికి పెళ్ళికి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ తీసుకున్నాం అన్నమాట మొత్తం. చాలా బాగున్నాయి ఇక్కడ కొబ్బరి పుడకలు కూడా, పసుపు కొమ్ములు అన్నీ కూడా ఇక్కడే షాప్లోనే తీసుకున్నాం మేము. సో చూడండి పసుపు కొమ్ములు కూడా ఉన్నాయి, ఎలా ఉన్నాయి చూడండి, అన్నీ పచ్చి ఒక్క. సో ఇక్కడ అన్నీ ప్యాక్ చేస్తున్నారనమాట వీళ్ళు. మాట్లాడుతున్నాము, ఇంకా అవి కావాలి ఇవి కావాలని మనం చెప్తే ఒక మనిషి పూర్తిగా మనకి ఇక్కడ అంటే ఇక్కడ అన్నీ దొరుకుతాయి వీటికి, పసుపు కుంకుమలు వీటికి. సో ఇక్కడ నుంచి మేము పెళ్ళికి కావాల్సిన సామాన్లు ఏంటంటే సానా, ఇంకా కర్పూరం దండలు, ఇంకా పిల్లలు తలంబ్రాల తర్వాత పోసుకుంటారు కదా పూసలు, చెమ్కీలు అవన్నీ, బొమ్మ, ఇట్లాంటివన్నీ పెళ్ళికి కావాల్సినవన్నీ ఇక్కడ దొరికినాయి. అసలు ఇక్కడికి వస్తే మొత్తం దొరుకుతాయి అన్నమాట. సో ఇక్కడ తీసుకున్నాం అవన్నీ. ఆ తర్వాత మేము స్టీల్ సామాన్ షాప్కి వెళ్ళాము. అసలు ఫుల్ రష్ ఉన్నారనమాట స్టీల్ సామాన్ షాప్లో అయితే. ఎంత రష్ ఉన్నారంటే కాలు పెట్టే సందు లేదు. పెద్ద షాప్ ఇది. పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఇంకా రష్ ఉన్నారనమాట. ఇంకా పిలుస్తున్నారు వాళ్ళు, రండి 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 అని. ఎదురుంగ ఎదురుంగ షాప్స్ ఉన్నాయి. బేగం బజార్లో ఫస్ట్ టైం ఇదంతా తిరగడం నేను. ఇదివరకు ఒకసారి ఎప్పుడో వెళ్ళాను కానీ ఇదంతా తిరగలేదు నేను. అసలు ఎంత జనం ఉన్నారంటే పెళ్ళిళ్ళ సీజన్ వల్ల. సో మాకు కావాల్సిన స్టీల్ డబ్బాలు, బేసిను, కుందులు, స్థాళీపాకం గిన్నె, ఇట్లా పెళ్ళికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మేము తీసుకున్నాం అనమాట. సో అది వాళ్ళు ప్యాక్ చేసి ఇవ్వడానికే చాలా టైం పట్టింది, మేము చాలా టైం వెయిట్ చేయాల్సి వచ్చింది. సో అక్కడి నుంచి బయలుదేరి మేము వస్తూ వస్తూ దారిలో ట్రంక్ పెట్టెల దగ్గర ఆగాం. ట్రంక్ పెట్టెలు ఎందుకంటే ట్రంక్ పెట్టెల దగ్గరకు వచ్చాము. ట్రంక్ పెట్టెలు ఎందుకంటే పెళ్ళికి తీసుకెళ్లాల్సిన సామాను అన్నీ సర్దడానికి అనమాట. సో అదైతే కొంచెం పెద్దగా ఉంటుంది, సర్దడానికి వీలుగా ఉంటుందని చెప్పి అదొకటి తీసుకున్నాము. చాలా రేట్ చెప్పాడు కానీ తగ్గించాడు, బాగానే తగ్గించాడు. సో ట్రంక్ పెట్టె అయితే ఆ పింక్ కలర్ది కొంచెం పెద్దది తీసుకున్నాం అనమాట. అక్కడ నుంచి సూట్ కేసులు తీసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాం. ఈ గంపలు ఫస్టే తీసుకున్నాం, చూడండి గంప తీసుకున్నాం. సో ఇంటికి వచ్చి సామాన్లు అన్నీ అట్లా హాల్లో పెట్టేసి కూర్చున్నాం. 1 o'clock వెళ్ళాము. ఆఫ్టర్నూను వచ్చేసరికి 6, 6:30 మధ్యలో అయింది. సో ఆ సామాన్లు అన్నీ అక్కడ పెట్టేశాము. నాతో పాటు వచ్చింది కదా శిరీష, thank you చెప్పాను అనమాట. ఎండలో పాపం నాతో పాటు తిరిగింది, హెల్ప్ చేసింది అన్నీ. సో ఇంకేం మర్చిపోయామా అని చూసుకొని అన్నీ చెక్ చేసుకున్నాం. అంటే నేను లిస్ట్ తీసుకెళ్ళడం మర్చిపోయా. పెద్ద విషయం ఏంటంటే లిస్ట్ తీసుకెళ్ళడం మర్చిపోయా, కానీ మ్యాక్సిమం తీసుకొచ్చాము, 90% తీసుకొచ్చాము. ఇంకా లిస్ట్ అంతా చెక్ చేయాలి. ఇప్పుడైతే ఓపిక లేదు, నేను రేషన్ షాప్కి వెళ్ళాలని చెప్పి రేషన్ షాప్కి వెళ్ళాను. వెళ్తే పెద్ద క్యూ ఉంది. చందు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒకసారి కనిపించి రేషన్ షాప్కి వెళ్తే పెద్ద క్యూ ఉందన్నమాట.
సో చూడండి, ఇవాళ మార్నింగ్ ఇందాక వెళ్ళి వచ్చాం కదా, ఇగో గంపలు అనమాట. శ్రీతజాని గంపలో కూర్చొని తీసుకెళ్ళడానికి గంపలు, ఇవేమో చిన్నవి ఏమన్నా పెట్టుకోవడానికి అక్కడ పనికొస్తాయని. అండ్ ట్రంక్ పెట్ట అనమాట, పెళ్లి సామాన్లు అన్నీ కూడా సర్దడానికి. అండ్ శ్రీతజాని ఇది కాపురానికి పంపించడానికి. అండ్ ఇవి వచ్చేసి తలంబ్రాల కోసం అండ్ యార్నాల పెట్టెలో పెట్టడానికి అనమాట. యార్నాల పెట్టెలో పెట్టి ఫస్ట్ పిల్లని పంపించేటప్పుడు పంపిస్తామన్నమాట. చూడండి, ఇవన్నీ బ్రష్, అద్దము, ముత్యాల తలంబ్రాలు, సబ్బు పెట్టె, అద్దము అన్నీ అన్నమాట. ఇవన్నీ కూడా యార్నాల పెట్టెలోను వాళ్ళకి పెళ్లి వాళ్ళకి ఇవ్వడానికి. అండ్ ఇదేమో యార్నాల పెట్టె, ఇది ఇంట్లో కోసం నేను తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి స్టీల్ డబ్బా, శ్రీతజాకి సారబెట్టి పంపించాలి కాబట్టి స్టీల్ డబ్బా అన్నమాట. అండ్ ఈ పెద్ద మూట వచ్చేసి మనకి పసుపు, కుంకుమ, ఇంకా పుడకలు అవన్నీ ఉండేది పెద్ద సంచి అన్నమాట. అండ్ ఈ చిన్న సంచి ఏంటంటే ఒక బేసిను, మళ్ళీ ఇంకా డబ్బాలు. అండ్ ఇది వచ్చేసి మనకి పెళ్ళికి సంబంధించినవి అగ్గిపెట్టెలు, మళ్ళీ మెరుపులువి, చమ్కీలువి ఇవన్నీ ఉంటాయి కదా, వాటికి సంబంధించి అనమాట. ఇవన్నీ నేను ఇవాళ బేగం బజార్ వెళ్ళి నేను పైన శిరీష వెళ్ళాం కదా, వెళ్ళి తీసుకొని వచ్చాము. సో ఇవన్నీ కూడా మా అత్తయ్య ఒక లిస్ట్ రాసిచ్చిందనమాట. ఆ లిస్ట్లో ఉన్నాయో లేదో మొత్తం చెక్ చేసుకోవాలి. ఇంకేమన్నా మిస్ అయినా ఉంటే నేను వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. మళ్ళీ ఒక పూట వెళ్ళి తెచ్చుకోవాలి. ఆఫ్టర్నూన్ వెళ్ళాము, సాయంత్రం వచ్చాము. ఇవన్నీ తీసుకొని వచ్చేసరికి ఇవన్నీ వివరంగా రేపు పెట్టెలో సర్దేటప్పుడు మొత్తం తీసి ఒక్కొక్కటి చూపించుకుంటూ సర్దుతా అనమాట. రేపు పెట్టెలో వాటిలో దేనికి దానికి సర్దేటప్పుడు పసుపు కుంకుమ వెయిట్ చూసుకోవడానికి నేను వేయింగ్ మిషన్ ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకుంటున్నాను. సో ఆ వేయింగ్ మిషన్ కూడా తీసుకొచ్చా అనమాట, పెట్టెలో ఉంది. సో ఇవన్నీ కూడా నేను రేపు మీకు చూపిస్తాను క్లియర్గా. సో చూడండి, ఇవి నేను ఇవాళ వెళ్ళి తీసుకొచ్చిన సామాన్లు. ఇందులో అయితే ఇంకా పసుపు కుంకుమ అవన్నీ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ ఒక పెద్ద మూట ఫస్ట్ ఇదే తీసుకున్నాము. ఇందులో అసలు ఇంకా నేను ఇంట్లోకి సాంబ్రాణి తెచ్చుకున్నాను. కానీ బేగం బజార్లో అసలు చాలా అంటే చాలా మనకి తక్కువకి దొరుకుతున్నాయి అన్నమాట అన్నీ కూడా.